సో
ఇప్పుడు మనం ఎలాగ ఇప్పుడు భాద్రపద మాసం అమ్మ, ఈ భాద్రపద మాసంలో మనం మనం మాట్లాడుకున్నట్టు విటమిన్స్తో పోల్చుకుంటే ఇది విటమిన్ ఏ అందరికీ కూడా విటమిన్ ఏ డెఫిషియన్సీ వల్ల అంటే విజన్ ప్రాబ్లం, అంటే ఇప్పుడు నాకు కేవలం రీడింగ్ ప్రాబ్లమే, నాకు మామూలుగా అయితే నార్మల్గా కనిపిస్తే ఇబ్బంది ఏమి ఉండదు, లాంగ్ సైట్ కాదు, ఇది షార్ట్, మనం ఏదైనా చదివేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ నెలంతా కూడా దొండకాయ అధికంగా తీసుకుంటే విటమిన్ ఏ డెఫిషియన్సీ తగ్గిపోతుంది, రాకుండా ఉంటుంది.
ఓకే. రాకుండా ఉంటుంది.
ఉన్న వాళ్ళకి అంటే చిన్నపిల్లలకి భూతద్దాలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి వాళ్ళకి.
దొండకాయ. హ్మ్. హ్మ్.
అంటే నేను నేను కొన్ని ఎపిసోడ్లో కూడా మాట్లాడాను, మన స్పిట్ని తీసి కళ్ళలో పెట్టుకుంటే మార్పు వస్తుంది, అది కొంతవరకు తక్కువ స్టేజ్లో ఉన్న వాళ్ళకే, కానీ
హ్మ్. అదైనా ఎర్లీ మార్నింగ్ టైంలో ఎప్పుడైతే నిద్ర లేస్తారో అప్పుడు మాత్రమే అని చెప్తూ ఉంటారు.
అది కేవలం కళ్ళ సమస్య అయితే. కానీ కళ్ళకి సమస్య రావడానికి ప్రధాన కారణం లివర్ లివర్ పాడైపోవడం.
హ్మ్.
లివర్కి కంటికి సంబంధం ఉంది. అందుకని మనం లివర్ని బాగు చేసుకుంటే ఆటోమేటిక్గా కన్ను బాగుపడిపోతుంది.
అవును సార్. హ్మ్.
మనం ట్రీట్మెంట్ కన్నుకు చేస్తున్నాం ఉమ్ముతో.
హ్మ్.
అంటే నేను కూడా చాలాసార్లు మన వాగ్భటాచార్యులు వారి రాజీవ్ దీక్షిత్ గారు చెప్పిన వీడియో వీడియో కొన్ని సంవత్సరాల క్రితమే చాలా ట్రై చేశాం, కానీ నాకు అది పెద్దగా మార్పు కాదు.
హ్మ్.
అంటే లోపం కంటిలో అయితే కన్నుకు ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది, కానీ లోపం లివర్లో అన్నప్పుడు మీరు కన్నుకు ఎంత ట్రీట్మెంట్ చేసినా మార్పు ఉండదు.
హ్మ్. అవును.
అందుకని మీ పెళ్ళి
రూట్ కాజ్ లివర్ దగ్గర ఉంది కాబట్టి అక్కడ ప్రాబ్లమ్.
మనం అక్కడ చేస్తే మీకు కంట్లో ప్రాబ్లం ఉన్నా షా షార్ట్అవుట్ అయిపోతుంది, కానీ లివర్లో ప్రాబ్లం ఉన్నప్పుడు కంటికి ట్రీట్మెంట్ చేస్తే లివర్ బాగుపడదు, లివర్కే చేయాలి.
అవును. హ్మ్. అవును సార్. హ్మ్.
అందుకని దొండకాయల్ని విరివిగా ఈ భాద్రపద మాసం అంటే ఇంకా మనకు పదిహేను రోజులు ఉంది, ఈ పదిహేను రోజు అందరూ కూడా లివర్ని తీసుకుంటే మన బాడీలో వ్యర్థాలు ఉన్నాయి, మనం తినకూడని పదార్థాలు చాలా తినేసాం.
హ్మ్. హ్మ్. దొండకాయ. హ్మ్.
ఎల్డిఎల్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ ప్రాబ్లం కూడా ఉంది చాలామందికి.
అవును సార్.
ఈ దొండకాయ రెగ్యులర్గా ఈ పదిహేను రోజులు ఉదయం సాయంత్రం రెండు పూట్ల జ్యూస్ చేసుకుని తాగేస్తే, చిన్న అల్లం ముక్క యాడ్ చేసుకుని ఒక గ్లాసుడు వాటర్ వేసుకుని ఉదయం సాయంత్రం మిరియాల పొడి సైంధవ లవణం రెగ్యులర్గా తీసుకుంటే మీకున్న లివర్ సమస్యలన్నీ ఏవైతే ఉన్నాయో లివర్లో అన్ని సమస్యలు క్లియర్.
హ్మ్. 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 ఓకే.
విటమిన్ ఏతో ఇక మీకు విటమిన్ ఏ ఎందులో ఉంటుంది? క్యారెట్లో ఉంది, పపాయలో ఉంది.
అవును. హ్మ్.
ఇవి కూడా అధికంగా తీసుకోండి.
హ్మ్.
వండిన పదార్థాన్ని తక్కువగా తీసుకోండి.
హ్మ్.
ఇక్కడ మనకి గణపతి నవరాత్రులు జరిగినాయి, అక్కడ మనం పెట్టిన ప్రసాదంలో ఉండ్రాళ్ళు కుడుములు అంటే ఆవిరి పట్టినవి తినండి అని భగవంతుడు మనకి చెప్పాడు.
అవును సార్. హ్మ్. హ్మ్.
తేలికగా జీర్ణం అయ్యేవి తింటే లివర్ మీద ప్రెజర్ తక్కువ ఉంటుంది, లివర్ ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లివర్ని కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
హ్మ్.